రైతులకు రైతు భరోసా జగన్మోహన్ రెడ్డి గారు పెంచి 15,000 1600 చేస్తే చంద్రబాబు నాయుడు గారు 20,000 ఇస్తానని, కౌలు రైతులకి ఆయన మళ్ళీ కౌలు రైతులకు రైతు భరోసా కింద 16,500 ఇస్తాను ప్రతి సంవత్సరం 4 విడతల కింద 3 విడతల కింద ఇప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చుకుంటూ వచ్చారు. దానికి ఈయన 20,000 ఇస్తాను. వృద్ధాప్య పెన్షన్లు రూపాయలు 3,500 28కి ఒక 500 1000 రూపాయలు పెంచుతారు, 29 నాటికి 3,500 4,000 రూపాయలు ఇస్తారని ఈయన చెప్తే 4,000 రూపాయలు అనేటువంటిది ఇప్పుడు గెలిపిస్తే జూన్ నుంచే చంద్రబాబు నాయుడు గారు ఇస్తా అని చెప్తున్నారు. ఈయనేమో 29 అని ప్రొజెక్ట్ చేయడంలో ఎంత స్టాండర్డ్ ఉంది, రిలయబిలిటీ ఉంది, పాసిబిలిటీ ఉంది అనేటువంటిది ఎవ్వరు ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు, మీకు తెలుసు. నిజంగానే ఇప్పుడు ఒక్కసారి పెంచడం సాధ్యమా కాదా అనేటువంటిది మనకు తెలుసు కదా. పిల్లల బడికి వెళ్తే అమ్మ ఒడి 15,000 కాస్త 2,000 పెంచుతారని ఈయనంటే నేను ఇంకో 30,000 రూపాయలని ఆయన చెప్తాం మనకు కనపడతా ఉన్నది. మహిళలకు చేయూత అనేటువంటిది 16,500 అయితే 45 ఏళ్ళ నుంచి 60 ఏళ్ళ మధ్యన నేనంటే 19 ఏళ్ళ నుంచి 59 ఏళ్ల వరకు కూడా 18,000 ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు. సో మనం ఇవన్నీ చూస్తా ఉంటే నిజంగానే పాసిబిలిటీ ఉందా అంటే మరి 2024 జూన్ నుంచే చంద్రబాబు నాయుడు గారు ఇంత అట్టహాస భూయిష్టమైనటువంటి ప్రకటనలు, అంటే సుమారు 60,000 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వానికి ఏడాదికి సంక్షేమ పథకాలకు కావాలి అనుకుంటే సుమారు 60,000 కోట్ల రూపాయలు, చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నటువంటి ప్రభుత్వానికి 85,000 కోట్ల నుంచి 90,000 కోట్ల రూపాయలు కావాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. సాధ్యం కానటువంటి, అలవు కానటువంటి హామీల వల్ల ఆయన మీద భయంకరమైనటువంటి ఒత్తిడి ఉన్నట్టుగా మేనిఫెస్టో అర్థమవుతుంది. The original administrative brain of Chandrababu Naidu గారు ఇలాంటి మేనిఫెస్టో రూపొందిస్తారని నేనైతే మనస్ఫూర్తిగా అనుకోలేదు.